హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ హ్యాపీగా సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి పాటించి ఈ యొక్క పటాసులు పేలించండి. అందరూ సేఫ్గా ఉండండి. ఓకేనండి. అందరికీ మరోసారి దీపావళి శుభాకాంక్షలు. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో వినాశనం తప్పదు అనేటువంటి టాపిక్తో మేము ముందుకి రావడం అనేది జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఆరులో వినాశనమే అని ఎందుకు చెప్పడం వచ్చిందంటే, రెండు వేల ఇరవై ఆరులో వినాశనమే అని ఒక జోస్యం ప్రకారం చెప్పడం అనేది జరిగింది. అయితే ఆ జోస్యం ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు అనేటువంటి విషయాలు ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి, జ్యోతిష్యం ఎవరు చెప్పారంటే బాబా వంగా జోస్యం ప్రకారం వచ్చే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇంతకంటే దారుణంగా ఉంటుందట. అయితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుందని ఆమె చెప్పారు. వరల్డ్ ఫేమస్ కాలజ్ఞాని బాబా వంగ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. అయితే ఆమె జోస్యంపై ప్రపంచ జనాలకు చాలా నమ్మకం అనేది ఉంది. బాబా వంగ చనిపోయి పాతికేళ్ళు పైనే అవుతున్నా బతికున్న సమయంలో ఆమె చెప్పిన జోస్యాలు చాలా వరకు నిజం అవుతూ వస్తున్నాయి. ఆమె చెప్పినట్లుగానే రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచవ్యాప్తంగా పెను విషాదాలు చే చోటు చేసుకున్నాయి. యుద్ధాలు, ప్రకృతి విషాదాలతోటే రోజులన్నీ గడిచిపోతున్నాయి. ఓ బ్రిటిష్ మీడియా బాబా వాంగ జ్యోతిష్యం గురించి ఓ కథనం రాసింది. ఈ కథనం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఇంతకంటే దారుణంగా ఉంటుంది అని తెలుస్తుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుంది, గ్లోబల్ మార్కెట్ దెబ్బతింటుంది, ఆర్థిక మాంద్యం వస్తుంది, ఫిజికల్ డిజిటల్ కరెన్సీ పతనం అవుతుంది. ఒకవేళ బాబా వాంగ జోస్ జోస్యం నిజమైతే ప్రపంచ దేశాలు ముందెన్నడూ లేని విధంగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థిక మాంద్యం, ఎనర్జీ క్రైసిస్, ఆర్థిక విధానాలలో అస్థిరతలతో ఇబ్బంది పడుతున్న దేశాలపై తీవ్ర ప్రభావం పడనుంది. అయితే కొంతమంది ఆర్థికవేత్తలు బాబా వాంగ జోస్యాన్ని కొట్టిపారేస్తున్నారు. ఇదంతా సూడో సైన్స్ అంటున్నారు. కాగా బాబా వాంగ మూడో ప్రపంచ యుద్ధంపై కూడా జోస్యం చెప్పారు. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచ దేశాల మధ్య యుద్ధం జరుగుతుందని అన్నారు. చాలామంది అది మూడో ప్రపంచ యుద్ధం అని భావిస్తున్నారు. రష్యా, అమెరికా, చైనా, తైవాన్ దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉందని అనుకుంటున్నారు. అదండి ఈ యొక్క వీడియోలో విషయాలు తెలుసుకున్నారు కదా. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you thank you for.